మహాకుంభమేళాలో మౌని అమావాస్య సందర్భంగా అపశృతి చోటు చేసుకుంది. లక్షలాది మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించేందుకు ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్దకు భారీ సంఖ్యలో తరలివచ్చారు. భక్తుల తాకిడికి బారికేడ్లు విరగడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పలువురు భక్తులకు తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడిన వారిలో మహిళలు, చిన్నారులు ఉన్నారు. వెంటనే స్పందించిన సిబ్బంది క్షతగాత్రులను అంబులెన్సుల్లో కుంభమేళా పరిసరాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆసుపత్రులకు తరలించారు. ఎంతమంది గాయపడ్డారో స్పష్టత లేదు. గాయపడిన వారిలో కొందరిని కర్ణాటకకు చెందిన భక్తులుగా అధికారులు గుర్తించారు. ఇరవై ఐదు నుంచి ముప్పై మంది మహిళలను ఆసుపత్రిలో చేర్పించినట్లు తెలిసింది. ప్రయాగ్రాజ్లో పరిస్థితిపై ప్రధాని నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ను అడిగి తెలుసుకున్నారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలని ఆదేశించారు. మౌని అమావాస్య రోజు దాదాపు పది కోట్ల మంది భక్తులు పుణ్య స్నానాలు చేస్తారని అంచనా. ఇందుకోసం యూపీ సర్కారు విస్తృత ఏర్పాట్లు చేసింది. తొక్కిసలాట వంటి పరిస్థితి తలెత్తిన నేపథ్యంలో అఖాడాలకు చెందిన సాధువులు అమృత స్నానం చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు భారతీయ అఖాడా పరిషత్ అధ్యక్షులు మహంత్ రవీంద్రపూరి ప్రకటించారు.